హలో ఫ్రెండ్స్, నా పేరు Sudhakar. Welcome to temple station. మీరు శ్రీవారి సేవ చేయాలనుకుంటే ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలి, ఏ ఏ సేవలు చేయొచ్చు మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. శ్రీవారి సేవ చేయాలంటే ముందుగా srivariseva.tirumala.org వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్లోనే మీకు శ్రీవారి సేవకు సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ మీకు కనిపిస్తుంది. లైక్ మీకు బుక్ చేసుకోవాలంటే జనరల్గా లైక్ 300 రూపీస్ టికెట్ ఎట్లా ముందు 1-2 మంత్స్ ముందు ఎట్లా బుక్ చేసుకుంటామో శ్రీవారి సేవ కూడా చాలా డిమాండ్ ఉంది. సో వీళ్ళు జనరల్గా 2 మంత్స్ ముందే వీళ్ళు కోటాని రిలీజ్ చేస్తారు. అది మనం లేటెస్ట్ అప్డేట్స్లో మనకు క్లియర్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా ప్రొవైడ్ చేశారు. మీరు న్యూ యూజర్ అయితే కనుక మీ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ ఇచ్చి న్యూ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ ప్రొఫైల్ పేజ్ కనిపిస్తుంది. ఈ ప్రొఫైల్ పేజ్లో మీ పర్సనల్ డీటెయిల్స్ అని ఇవ్వాల్సి ఉంటుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకసారి లాగిన్ అయిన తర్వాత మీకు latest updates and terms and conditions ఇక్కడ మెన్షన్ చేస్తారు. మీరు కొత్త వారు అయితే కనుక కంపల్సరీగా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ కంపల్సరీగా చదవండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్ యాజ్ అ గ్రూప్గా మీరు సేవ చేయాలనుకుంటే ఇక్కడ మాస్టర్ లిస్ట్ అనే ట్యాబ్ ఉంటుంది. ఆ ట్యాబ్ని క్లిక్ చేస్తే మీకు ఈ ఆప్షన్స్ అన్ని కనిపిస్తాయి. ఇందులో ప్రతి ఒక్క మెంబర్ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సేవకి రిజిస్టర్ చేసుకోవాలంటే ఇక్కడ సేవా సర్వీసెస్ అనే ట్యాబ్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి జనరల్ శ్రీవారి సేవ, లడ్డూ ప్రసాద సేవ, పరకామణి సేవ. ఇప్పుడు మీకు జనరల్ శ్రీవారి సేవ ఎట్లా బుక్ చేసుకోవాలో చూపిస్తాను. పైన కనిపిస్తున్న సేవా సర్వీసెస్ ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక మనకి జనరల్ శ్రీవారి సేవ ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే కనుక మనకి మళ్ళీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని కనిపిస్తాయి. చివరికి పేజీ వచ్చేసరికి అక్కడ మనకు ఒక స్క్వేర్ బాక్స్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి అప్లై సేవ అంటే మనకి నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఈ పేజీలో మనకి డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. లైక్ అప్లై యాజ్ ఇండివిజువల్ అని, అప్లై యాజ్ అ గ్రూప్ అని ఆప్షన్స్ కనిపిస్తాయి. సో చాలామందికి ఒక డౌట్ ఉంది, మనం ఇండివిజువల్గా వెళ్ళొచ్చా లేకపోతే గ్రూప్లోనే వెళ్ళాలా అని. మీరు ఇండివిజువల్గా కూడా వెళ్ళొచ్చు. నేను కూడా ఇండివిజువల్గా వెళ్ళాను, సేవ చేసుకున్నాను. సో మీరు ఇండివిజువల్గా వెళ్ళాలనుకుంటే అప్లై యాజ్ ఎ ఇండివిజువల్గా దగ్గర క్లిక్ చేయండి. ఆప్షన్స్ చూస్తే కనుక ఏరియా ఆఫ్ సర్వీస్లో మీకు శ్రీవారి సేవ tirumala, శ్రీవారి సేవ తిరుపతి, నవనీత సేవ ఆప్షన్స్ కనిపిస్తాయి. మీకు ఏ సర్వీసు మీకు చేయాలనుకుంటే దాని మీద మీరు క్లిక్ చేయండి. ఇక్కడ స్లాట్స్లో మీకు 6 days, 7 days, 10 days slots కనిపిస్తాయి. మీకు ఎన్ని డేస్ సేవ చేయాలనుకుంటే దాని మీద క్లిక్ చేయండి.
కోటా అనేది జనరల్గా వీళ్ళు 2 మంత్స్ ముందే అడ్వాన్స్గా రిలీజ్ చేస్తారు. ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తే కనుక జూన్ కోటా ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. కోటా కనుక అవైలబిలిటీ ఉంటే ఆ డేట్స్ మనకు గ్రీన్లో కనిపిస్తాయి. సో ఆ డేట్ మీకు సెలెక్ట్ చేసుకొని కింద స్క్వేర్ బాక్స్ మీద క్లిక్ చేసి కంటిన్యూ అంటే నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. మీరు అప్లై చేసిన తర్వాత మీ సర్వీస్ కనుక కన్ఫర్మ్ అయితే మీకు ఇట్లాంటి రిసిప్ట్ ఒకటి వస్తుంది. ఈ రిసిప్ట్ జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈ రిసిప్ట్ చూపించాల్సి ఉంటుంది. రిపోర్టింగ్ రోజు మీరు వెంగమాంబ అన్నదాన సత్రం పక్కన శ్రీవారి సేవా సదన్ బిల్డింగ్స్ ఉంటాయి, మీరు అక్కడికి రావాల్సి ఉంటుంది. శ్రీవారి సేవా సదన్ స్త్రీలకు కేటాయించారు వారి వసతి గృహంగా. సేవా సదన్ 2 పురుషులకు కేటాయించారు వారి వసతి గృహంగా. స్త్రీ పురుషులు ఇద్దరు ఇక్కడ కనిపిస్తున్న సేవా సదన్ 2 బిల్డింగ్లోకి రావాల్సి ఉంటుంది. ఈ సేవా సదన్ 2 బిల్డింగ్లో మనకి రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది. మనకి ఇంతకుముందు ఏ అయితే కన్ఫర్మేషన్ లెటర్ వచ్చిందో ఆ లెటరు విత్ ఆధార్ కార్డు వీళ్ళకి చూపించాల్సి ఉంటుంది. వీళ్ళు అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనకి లాకర్, మరి తాళము, మళ్ళీ బెడ్ అలాట్ చేస్తారు. బెడ్స్ కానీ లాకర్ కానీ లాక్స్ కానీ అన్నీ ఫ్రీనే, ఎవరికి మనీ ఇవ్వద్దు. మిమ్మల్ని మనీ అడిగితే కనుక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీకు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇక్కడ కనిపిస్తున్నవి మన బెడ్స్. కింద ఒకరికి అలాట్ చేస్తారు, పైన ఒకరికి అలాట్ చేస్తారు. అన్ని బెడ్స్కి నెంబర్స్ ఉంటాయి సిస్టమేటిక్గా. అదే నెంబర్స్ మీద మనకి లాకర్స్ కూడా ఉంటాయి. ఈ లాకర్స్కి లాక్ అండ్ కీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, which is free of cost. And వెళ్ళేటప్పుడు మళ్ళీ రిటర్న్ చేయాల్సి ఉంటుంది. హాలు మరియు రెస్ట్ రూమ్స్ దేవస్థానం సిబ్బంది చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వారికి మా కృతజ్ఞతలు. మీరు రిపోర్టింగ్ చేసిన ఈవినింగ్ రోజు ఒక ఓరియంటేషన్ ప్రోగ్రాం ఉంటుంది. ఆ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో భక్తులకి మనం సేవ ఎట్లా చేయాలి అనేది వివరిస్తారు. మరియు మనము ఈ 7 డేస్ మనం ఏమేమి డ్యూటీస్ చేయాలో కూడా మనకు చెప్తారు. పైన మీకు నోటీస్ బోర్డులో కనిపిస్తుంది టెంపుల్ డ్యూటీ మరియు పరకామణి సేవ లిస్ట్. టెంపుల్ డ్యూటీ అనేది ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి కంప్యూటర్ ద్వారా లిస్టు జనరేట్ అవుతుంది. ఒకసారి డ్యూటీ అలాట్ చేసిన తర్వాత ఆయా ప్లేసెస్కి వెళ్ళి డ్యూటీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనము అన్నదాన సత్రంలో సేవకులు ఎంత క్లీన్గా పెట్టారు. ప్రతిరోజు కనీసం 2000 నుంచి 5000 దాకా శ్రీవారి సేవకులు ఆ శ్రీవారిని సేవ చేసుకుంటున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు భక్తుల గురించి ఈ శ్రీవారి సేవకులు వెయిట్ చేస్తున్నారు. ఒక్క పరకామణి సేవలో మాత్రమే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎలిజిబుల్, వేరే సేవలు మాత్రం అందరూ చేసుకోవచ్చు.
మాట్లాడండి.
హాయ్ సార్, నా పేరు పవన్ కృష్ణ. నేను టీమ్ లీడరు. శ్రీవారి సేవ కోసం సేవకులను తీసుకొని వచ్చాను. ఇక్కడ శ్రీవారి సేవగా సేవ చేయటం కోసం కొత్త వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ చాలాసార్లు బాగుంది సేవ చేసుకోవాలని రావాలనే ఉద్దేశంతో తపన పడుతూ ఉంటారు. ఇలాంటి ఇక్కడికి వచ్చిన భక్తులకి చాలా వరకు కూడా శ్రీవారి సేవకి రావటానికి కోసం ఈ సేవా సదన్ వాళ్ళు ఆడవాళ్ళకు ఒక సత్రం, మగవాళ్ళకు ఒక సత్రం ఇక్కడ వాళ్ళు నిర్మించడం జరిగింది. సేవా సదన్ కోసం, సేవకుల కోసం ఇక్కడ సేవా సదన్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు ఇవన్నీ కూడా. కానీ సేవకులు, శ్రీవారి సేవకులు కూడా టెంపుల్ ప్రాంగణంలో కానీ బయట ఎక్కడైనా ఆన్లైన్ క్యూల దగ్గర కానీ యాత్రికులకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా తిరుమలకి సంబంధించినటువంటి తిరుమల యాత్రికుల కోసం వచ్చే ప్రతి ఒక్కరికి తిరుమల కొండ అంతా కూడా శ్రీవారి సేవకులు సేవ చేసుకోవటం, ఆ భాగ్యాన్ని శ్రీవారు మాకు కల్పించటం మాకు చాలా సంతోషంగా ఉంది. నేనే కాకుండా మా తోటి టీం వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ విషయాన్ని కూడా తెలుసుకుందాం వాళ్ళ మాటల్లో.
చెప్పండి అమ్మా, మీకు ఇది ఫస్ట్ టైం వస్తున్నారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
రెండోసారి వచ్చాను.
రెండోసారి. ఎట్లా ఉందమ్మా మీకు వచ్చినప్పుడు?
చాలా బాగుందండి, అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి.
బాగుంది.
చూడటానికి కానీ సేవ చేసుకోవటానికి కానీ అన్నిటికీ బాగా ఇంట్రెస్ట్ గా ఉంది. సేవ చేసుకోవటంలో చాలా తృప్తి ఉంది. అన్నిటికీ అన్ని అవకాశాలు ఉన్నాయి. చాలా బాగుందండి.
వసతులు బాగున్నాయా?
అన్ని వసతులు బాగుండి, అన్ని కానీ ఏవైనా కీరుగా అన్ని చాలా బాగున్నాయి.
బాగుంది.
ముందు ముందు ఇంకెవరన్నా రావటానికి
దేవస్థానం
చాలా రావచ్చండి, ఎవరైనా రావచ్చండి. సేవకు మటుకు వచ్చిన వాళ్ళు దడవాల్సిన పని లేదండి. అన్ని చక్కగా చేసుకోవచ్చు. అన్ని బాగా కూడా ఇంట్రెస్ట్ గా కూడా ఉంది. దేవుడి సన్నిధి కానీ, గర్భగుళ్ళ సేవలు కానీ, బయట సేవలు కానీ, ఏదైనా సేవల్లో కానీ, అన్నదాన దాంట్లో కానీ, ఏ కౌంటర్లకైనా కూడా ఆడవాళ్ళని చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారండి.
అదే లేడీస్ రావడానికి కొందరు భయపడతారు కదా, మీరు పర్వాలేదు.
లేదండి, అస్సలు అంటే అవకాశమే లేదండి. చక్కగా రావచ్చు. ప్రతి లేడీసే కాదు, జెంట్సే కాదు, ఎవరైనా కూడా చక్కగా చేసుకోవచ్చండి.
శివకుమారి. హాయ్ అండి, నా పేరు శివకుమారి. మేము జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్న పల్లెటూరు లక్కవరం నుంచి వచ్చాము. మేము 4 డేస్ 4 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. ఇక్కడ రావడం అన్నీ బాగున్నాయండి. కానీ స్వామివారి నిదర్శనం కూడా అలాగే చూపిస్తున్నారు. నా విషయంలో నాకే జరిగింది. మా ఆయన గారికి పెద్ద యాక్సిడెంట్ అయింది ఇక్కడ ఈ ఒక 6 నెలల ముందు. అసలు చనిపోయారంటే చనిపోయారు అనుకున్నాం. కానీ నేను బాగా ఏడ్చాను, ఏంటి సేవకెళ్ళాం, ఏమి నాకు ఇంకా ఫలితం ఏం కనిపించలేదని. కానీ అసలు కోమాలోకి వెళ్ళిపోయిన ఆయన, చనిపోతారనుకున్న ఆయన రికవర్ అయ్యి 40 రోజులు ఐసీలోనే ఉండిపోయాం కాకినాడ హాస్పిటల్లో. కానీ సేవ్ చేసి ఇంటికి వచ్చి ఇప్పుడు మేము హౌస్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇవన్నీ చేశారు కాబట్టి స్వామికి మళ్ళీ చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మళ్ళీ కూడా టీం అందరిని తీసుకొని వచ్చామండి. ఆయన మాకు ఇంత చేసినందుకు మేము చాలా చాలా రుణపడి ఉంటాం. ఎవరి శ్రీవారి.
ఏ ఊరు నుంచి వచ్చారు శ్రీవారి సేవకి?
లక్వరం నుంచి సార్.
లక్కవరం నుంచి. ఫస్ట్ టైం శ్రీవారి సేవ చేసుకుంటున్నావా?
Second time sir.
Second time. Okay, ఏం చదువుతున్నావు?
ఇంటర్ చదివా.
ఇంటర్ చదివావు. కాలేజ్ అమ్మాయిలు ఇంకా ఎవరైనా కూడా కాలేజీ స్టూడెంట్స్ సేవ చేసుకోవటానికి బాగుందా? రావచ్చా?
రావచ్చు సార్.
ఇబ్బంది ఏం లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు.
ఓకే. మీకు అంటే ఈ సేవ అనేది ఎక్కువ పెద్దవాళ్ళు చేస్తారు, కానీ స్టూడెంట్స్, యంగ్ గర్ల్స్ వీళ్ళు కూడా చేయొచ్చని మీ ఒపీనియన్ ఉందా? మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా సేవలో?
చేయొచ్చు సార్. లేదు సార్. లేదు సార్.
ఓకే. మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి సేవకి?
మేము వచ్చి 4 డేస్ అవుతుంది.
4 డేస్ అయింది. సెకండ్ టైం వచ్చావు.
అవును సార్.
నీకు ఇక్కడ ప్లస్ మైనస్ ఏమైనా ఉందమ్మా చెప్పడానికి?
అన్నీ ప్లస్లే సార్.
అన్ని ప్లస్లే, మైనస్ అయితే ఏం లేదు.
ఏమీ లేదు.
ఓం నమో వెంకటేశాయ.